అమ్మగారు.
ఏంద్రా రంగయ్య?
ఏంది అమ్మగారు, పొద్దుట నుంచి కనపడలేదు. అందరూ వచ్చారా అమ్మగారు?
ఆ, వచ్చారా.
అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి అందరూ వచ్చారు అమ్మగారు?
అందరూ వచ్చారు.
అమ్మగారు, పొద్దుటా నుంచి అరిసి అరిసి ఉన్నాను అమ్మగారు. రెండు అరిసెలు అమ్మగారు, తింటాను.
అరిస్తే అరిసెలు రావు రంగయ్య.
మరేం చేయాలి అమ్మగారు? సైలెంట్గా ఉంటే ఇస్తారంటారు, అంతేగా?
అవును రంగయ్య.
అమ్మగారు, మీకు విషయం తెలుసా?
ఏంటి?
అరిసెలతో పాటు మా ఇంటి దానికి కొంచెం చక్రాలు కూడా ఇవ్వండి. గలగలగలగలగలగల మాట్లాడిద్ది. దానికి కొంచెం చక్రాలు ఇచ్చారనుకో సలబరుస్తాను. ఏమంటారు అమ్మగారు?
సరేలే రంగయ్య, నువ్వు ఇంతలా
అమ్మగారు, మా పిల్లల కోసం తెప్పాడ చెక్కలు కూడా ఇవ్వండి అమ్మగారు. కమ్మగా చెక్క భజన చేసుకున్న తర్వాత చెక్కలు తినిపిస్తాను మా పిల్లలకి.
సరేలే రంగయ్య.
అమ్మగారు, కజ్జికాయలు కూడా చేశారా?
ఏ, ఇదేమైనా పిండి వంటల షాప్ అనుకుంటున్నావా?
అమ్మగారు, పండక్కి మీరు అన్ని చేస్తారు అమ్మగారు, మాకెందుకు తెలియదు?
నేను చేయను.
మీరు భలే చెప్పారా. కజ్జికాయలంటే మీ అమ్మగారికి బాగా ఇష్టం అమ్మగారు.
సర్లే, నువ్వు ఇంతలా అడుగుతున్నావుగా, ఇస్తాలే.
అమ్మగారు, మరి కజ్జికాయలతో పాటు తెలుసు కదా మరి, అవి కూడా ఇస్తారా?
ఏంటి?
అదేనా అమ్మగారు, కొత్త బాటలు?
డబ్బులు ఇస్తా.
అమ్మగారు, నేను మీ ఇంటి పనోడమ్మా. డబ్బులు మీరు నాకు ఇస్తే నేను కొనుక్కుంటాను. ప్రతి పెద్ద పండగకి డబ్బులతో పాటు బట్టలు కూడా ఇస్తారు కదా అమ్మగారు.
ఆ, సర్లే సర్లే, ఇస్తాలే.
Thank you అమ్మగారు. అమ్మగారు, ఇంకేం సంగతులు మరి?
ఉమ్.
ఈసారి మీరు కూడా వెళ్తున్నారు మీ పిల్లలతో పాటు అమెరికా?
ఏమోరా.
సరే అమ్మగారు, అందరిని అడిగానని చెప్పండి. రేపు వస్తాను మళ్ళీ. ఆ?
ఉమ్, సరే రేపు.
3 రోజులు వస్తాను, 3 రోజులు ఇవ్వాలి నాకు.
3 రోజులు అంటే కష్టం, రేపు రా, రేపు పండగగా, రేపు ఇస్తా.
సరే సరే అమ్మగారు, ఉంటాను అమ్మగారు.